హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వోల్ఫో అనే ఒక బీచ్కి వెళ్తూ ఉన్నామండి. మా ఏరియా నుంచి దాదాపు ఒక 10-15 మంది దాకా పోతా ఉన్నాం అనమాట. కొరియాలో బీచెస్ చాలా బాగుంటాయండి. వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి.
మార్నింగ్ 10 o'clockకి అలా స్టార్ట్ అయ్యామండి. మేమున్న ప్లేస్ నుంచి దాదాపు 120 కిలోమీటర్లు ఉంటుందండి మేము ఇప్పుడు పోతా ఉండే బీచ్. కొరియాలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. వీళ్ళకి ఎక్స్ప్రెస్ హైవేసు, తర్వాత నార్మల్ చిన్న చిన్న హైవేస్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈవెన్ మనం సియోల్కి వెళ్ళాలన్నా కూడా డైరెక్ట్ హైవే ఉంటుందన్నమాట, చాలా ఈజీగా వెళ్ళొచ్చు. అలాగే కొరియాలో వీళ్ళకి దాదాపు 70% కొండలే ఉంటాయండి. మనం ఎక్కడ చూసినా కొండలే ఉంటాయి. ఆ మిగతా 30%లో కూడా వీళ్ళకి నివసించడానికి యూస్ఫుల్గా ఉండే ప్లేసు చాలా అంటే చాలా తక్కువగా ఉంటుందండి. కాబట్టి మనం రోడ్లు ఇవన్నీ కానీ చూస్తే వీళ్ళు దాదాపు మొత్తం కొండల్లో నుంచే పోతూ ఉంటాయండి రోడ్స్ అన్నీ. చూడండి, మేము పోతా ఉంటే చుట్టూ కొండలే ఉన్నాయి. ఈ కొండల మధ్యలో నుంచి రోడ్డు వేస్తున్నారనమాట. సో అంత బాగుంటాయి. కొరియాలో కొండలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొరియాని ల్యాండ్ ఆఫ్ హై మౌంటైన్స్ అంటారండి. అంటే పెద్ద పెద్ద కొండలకి పుట్టినిల్లు అనమాట. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కొండలే ఉంటాయి కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. అందుకే వీళ్ళు హౌసెస్ కూడా ఎక్కువగా అపార్ట్మెంట్ టైప్గానే కట్టుకుంటారండి. ఇక్కడ చూడండి, ఎందుకంటే వీళ్ళకి స్పేసే చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా అపార్ట్మెంట్ కల్చరే ఉంటుంది. ఇండివిజువల్ హౌసెస్ అనేటివి చాలా అంటే చాలా తక్కువ ఉంటాయండి. ఎక్కడ చూసినా కూడా ఇలా ఏదో బాక్సులు కదా పేర్చుకుంటా పోయినట్టు అలా కట్టుకుంటా పోతూ ఉంటారండి. అపార్ట్మెంట్లు అంత ఎక్కువగా ఉంటాయి. బీచ్కి అయితే దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ ఒక ఎంట్రకాయ సింబల్ ఉంది చూడండి. జనరల్గా బీచ్ ఏరియాస్లో ఇలాంటి సింబల్స్ ఉంటాయి. ఇక్కడైతే కొండ ఆనుకొని బిల్డింగ్స్ ఎలా కట్టున్నారో చూడండి. సో బీచ్కి అయితే వచ్చేసాము. ఇది యాక్చువల్గా జాంగ్సా అనే ఒక బీచ్ అండి. మనం వోల్ఫో బీచ్కి వెళ్ళే దారిలో ఉంటుంది ఇది. సో ఇది కూడా చూద్దామని వచ్చాము. ఈ బీచ్ అయితే చాలా బాగుంది. సో వోల్ఫో బీచ్ కంటే ఇది చాలా పెద్దది. ఇక్కడ కూడా బాగుంది, బాగా ఆడుకోవడానికి అంత బాగుందన్నమాట. సో అక్కడ దూరంగా ఒక షిప్ కూడా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ మనం కూర్చొని తినడానికి అలా టెంట్లు కూడా వేసి పెట్టున్నారు. ఆ షిప్ అయితే నేను అనుకోవడం అది ఎగ్జిబిషన్ కోసం పెట్టారని అనుకుంటున్నాను. జనరల్గా ఇలాంటివి అక్కడక్కడ పెట్టుంటారనమాట.
ఇంకా ఇక్కడ చూడండి, ఈ పిల్లోడు ఇసుకలో ఎంత బాగా ఆడుకుంటూ ఉన్నాడో, రకరకాల డిజైన్లు వేస్తూ ఉన్నారనమాట. సో ఇలా చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈ బీచ్ అయితే చాలా బాగుంది, కానీ ఇక్కడ అలలు చాలా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ లోతు కూడా చాలా ఎక్కువగా ఉందండి. మనం కొంచెం లోపలికి వెళ్తేనే లోతు ఉందన్నమాట. సో అందుకోసం ఇదంత సేఫ్ కాదు అనిపిస్తూ ఉంది. అలలు కూడా చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి. సో అందుకోసం వోల్ఫో బీచ్కి వెళ్దామని చెప్పి చూస్తూ ఉన్నాం అనమాట. చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో అలలు. సో వోల్ఫో బీచ్లో అయితే మనకి లోతు చాలా తక్కువగా ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళినా కూడా అంత ఇబ్బంది ఉండదన్నమాట, సేఫ్ ఉంటుంది. సో అందుకు అక్కడికే వెళ్తున్నాము. వోల్ఫో బీచ్కి అయితే వచ్చామండి. చూడండి ఇక్కడ ఒక ఆయన కుర్చీ వేసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడో. అలా చేయాలన్నమాట బీచ్కి వచ్చినప్పుడు. సో ఇక్కడైతే అలలు చూడండి మనకి చాలా దూరం నుంచే వస్తూ ఉన్నాయి, అంటే ఇక్కడ లోతు తక్కువ ఉందన్నమాట. అందుకని ఇక్కడికే వచ్చేసాం. ఇంకా అందులో ఇక్కడ వాటర్ కూడా కొంచెం క్లియర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత లగేజ్ అంతా పెట్టుకోవడానికి ఒక టెంట్ అయితే వేసుకున్నామండి. ఆ రెడ్ కలర్ టెంట్ మాదే. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుందండి. చూడండి చాలా క్లియర్గా ఉంది స్కై కూడా, ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందుకు వాటర్లో ఎంతసేపు మునిగినా కూడా చాలా బాగుందన్నమాట. కొరియన్స్ వీకెండ్స్లో కానీ లేదా హాలిడేస్ వచ్చినా కానీ బాగా తిరుగుతూ ఉంటారండి. వీళ్ళు అసలు ఇంట్లో ఉండనే ఉండరు అనమాట, అంత బాగా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఒక ఆవిడ వాళ్ళ బాబుకి చిన్న ట్యూబ్లో కూర్చోబెట్టి ఎంత బాగా ఆడిస్తూ ఉందో చూడండి. యాక్చువల్గా నేను నైట్ వరకు వీడియో తీశానండి, ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంది. సో లాస్ట్ వరకు చూడండి వీడియో. మధ్యలో మనకి హాయ్ చెప్పడానికి పుష్ప వచ్చాడు చూడండి, పుష్పరాజ్కి హాయ్ చెప్పండి. సో సాయంత్రం అయిపోయిందండి. సాయంత్రం అయితే వ్యూ చాలా బాగుంది. యాక్చువల్గా కొరియా అనేది చాలా చిన్న దేశం అండి. ఇది జనాభా పరంగా లేదా విస్తీర్ణం పరంగా కూడా మనకంటే చిన్నదే. వీళ్ళ జనాభా అయితే ఒక 5 కోట్లు ఉంటారండి. వీళ్ళ రాష్ట్రం అయితే ఈవెను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కంటే కూడా చిన్నదే అండి. వీళ్ళు ఒక 1 lakh చదరపు కిలోమీటర్లు ఉంటుంది. మనదైతే ఒక 1.5 lakh చదరపు కిలోమీటర్ల దాకా ఒక్క ఆంధ్రప్రదేశే ఉందన్నమాట. సో అంత చిన్న దేశం అండి ఇది. కానీ వీళ్ళు దీన్ని బాగా డెవలప్ చేసుకున్నారనమాట. సాయంత్రం అయితే చాలా బాగుంటుందని చెప్పాను కదండి. సో కొరియన్స్ ఇలా బార్బీక్యూ చేసుకొని ఇక్కడే తింటారనమాట. చాలామంది కార్లు వేసుకొని వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఇదంతా ఒక సపరేట్ ఏరియా అండి, అంటే రిచ్ పీపుల్ ఉండే ఏరియా అండి. సో వీళ్ళు దీనికి రెంట్ కూడా పే చేసి ఇక్కడ ఉంటారనమాట. కొంతమంది నైట్ కూడా స్టే చేస్తారు ఇక్కడే. కొన్ని అయితే ఇలా హౌస్ కార్స్ ఉంటాయండి. అంటే ఇది హౌసే, అంటే కిచెను, హాలు, ఎవ్రీథింగ్ ఉంటాయి లోపల. మనం ఎక్కడ కావాలంటే అక్కడికి వేసుకొని వెళ్ళొచ్చు. సాయంత్రం అయితే చూడండి దాదాపు 7 అయింది ఇప్పుడు. ఇప్పుడు వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. ఆ దూరంగా కొన్ని కొన్ని లైట్లు కనిపిస్తున్నాయి కదా, అవంతా షిప్స్ అండి, చాలా దూరంగా ఉన్నాయన్నమాట. సో ఈ వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది. సో ఈ బీచ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన Prasad In Korea ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి ఇంకా ఎన్నో మీకు తెలియని విషయాల్ని నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇది ఒక పెద్ద టన్నెల్ అండి. కొరియాలో టన్నెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎక్కడ పట్టినా కొండలే ఉంటాయని చెప్పాను కదా, కాబట్టి వీళ్ళు రోడ్లు వేయడానికి ఆ కొండల్లో నుంచి టన్నెల్స్ వేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట.
సో ఇలాంటి టన్నెల్స్ మనకి చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. Thanks for watching.